ప్రజల రాజీలను పరిశీలించి వెంటనే పరిష్కారానికి కృషి చేయాలని జిల్లా కలెక్టర్ రాజర్షి షా అన్నారు. సోమవారం ప్రజావాణి సందర్భంగా సోమవారం కలెక్టరేట్ సమావేశ మందిరంలో జిల్లా పాలనాధికారి రాజర్షి షా అదనపు కలెక్టర్ శ్యామలాదేవితో కలిసి ప్రజల నుండి దరఖాస్తులను స్వీకరించారు. సందర్భంగా జిల్లా పాలనాధికారి వివిధ మండలాల నుండి వచ్చిన అర్జీదారుల అర్జీలను స్వీకరించి పరిశీలించి సంబంధిత అధికారులను తక్షణమే పరిష్కరించాలని ఆదేశించారు. ప్రజావాణిలో మొత్తం 100 దరఖాస్తులు వచ్చాయని తెలిపారు. ప్రధాన కార్యదర్శి శాంతికుమారి ఆదేశాల మేరకు ప్రత్యేక అధికారులుగా నియమించబడిన అధికారులు ఫీల్డ్ విజిట్ చేయాలని, రోజువారీ నివేదిక, టూర్ డైరీ మెయింటైన్ చేసి ప్రతి నెల 5లోగా రిపోర్ట్ సమర్పించాలని స్పష్టం చేశారు. వన మహోత్సవం సందర్భంగా ఆయా శాఖలకు కేటాయించిన లక్ష్యాలను సాధించాలని, ప్రతిరోజు నాటిన మొక్కల యొక్క వివరాలను పోర్టల్లో అప్లోడ్ చేయాలని అన్నారు. అంతకుముందు గుడిహత్నూర్ మండలంలో పర్యటించిన మన గ్రోమోర్ ఫర్టిలైజర్ షాప్, ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం కార్యాలయాన్ని, గోదాములను ఆకస్మికంగా తనిఖీ చేసి రిజిస్ట్రేషన్లు గోదాములను ఆకస్మికంగా తనిఖీ చేసి రిజిస్టర్లను, నిల్వ ఉన్న బ్యాగులను క్షుణ్ణంగా పరిశీలించి రోజువారీ అమ్మకాలపై ఆరా తీశారు. అనంతరం ఎంపీడీఓ కార్యాలయంను ఆకస్మికంగా తనిఖీ చేసి ప్రజాపాలన సేవ కార్య అనంతరం ఎంపీడీఓ కార్యాలయంను ఆకస్మికంగా తనిఖీ చేసి ప్రజాపాలన సేవా కేంద్రాన్ని పరిశీలించారు. ప్రజాపాలన సేవా కేంద్రం ఉదయం 9 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు ఉంటుందని, అధికారులు సమయపాలన పాటించాలని, ప్రజాపాలన బ్యానర్ ఏర్పాటు చేయాలని తెలిపారు. కార్యక్రమంలో జిల్లా అధికారులు MRO Kavitha Reddy, MPDO, DAO Pullaiah, DCO Mohan Singh తదితరులు పాల్గొన్నారు.